భారీ వర్షాల కారణంగా విజయవాడలో కరకట్టకు సమీపంలో ఉన్న manthena satyanarayana raju ఆశ్రమం నీట మునిగింది. ఆదివారం రాత్రి నుంచే ఆశ్రమంలోకి నీళ్లు వచ్చాయి. సోమవారం ఉదయానికి ప్రవాహం తగ్గకపోవడంతో ఆశ్రమం గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా నీటిలో మునిగిపోయింది. దీంతో అందులో చికిత్స పొందుతున్న వాళ్ళు ఇబ్బందులు పడ్డారు. ఇలా తాళ్ల సహాయంతో ఆశ్రమం లోపట ఉన్నవారిని బయటికి పంపించారు. ఈ పరిస్థితితో ఆశ్రమంలో ఉంటున్న వృద్ధులు అనేక ఇబ్బందులు పడ్డారు. మరోవైపు కరకట్ట చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ నీట మునగడంతో అక్కడ ఉంటున్న ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం సహాయక చర్యలు వేగవంతం చేసి తమను ఆదుకోవాలని వారు వేడుకుంటున్నారు.
మరి ఎప్పుడు వచ్చేస్తానన్నావుగా?